Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి మరియు ఇతర పోస్టుల భర్తీకి సంబంధించి ఏపీ నిరుద్యోగ జేఏసీ ఈ యొక్క పోస్టులన్నింటినీ ప్రభుత్వం వీలైనంత త్వరగా భర్తీ చేయాలని చెప్పి విశాఖలో అర్ధనగ్న ప్రదర్శన మరియు భిక్షాటన చేయడం జరిగింది. ఈరోజు మనకు విశాలాంధ్ర పేపర్ మరియు ఇతర న్యూస్ పేపర్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. నిరుద్యోగులకు అన్యాయం చేస్తే సహించేది లేదని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాన్ని చేపడతామని ఏపీ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు హేమంత్ కుమార్ అన్నారు. ఉద్యోగ నోటిఫికేషన్లు పూర్తి స్థాయిలో విడుదల చేయాలని, ఉద్యోగ వ్యయ పరిమితి పెంచాలని డిమాండ్ చేశారు. బుధవారం విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అర్ధనగ్న ప్రదర్శన భిక్షాటన నిర్వహించి ప్లకార్డులతో నిరసన తెలిపారు. అనంతరం హేమంత్ కుమార్ విలేకరులతో మాట్లాడారు. అతి తక్కువ పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయడం ఏపీపీఎస్సీ, ఏపీడీఎస్సీ చరిత్రలో లేదని అన్నారు. పద్నాలుగు వేల ఉద్యోగాలకు పెంచి మెగా డిఎస్సీ ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రతి జిల్లాలో లాంగ్వేజ్కు పది పన్నెండు ఉద్యోగాలు ఇవ్వాలన్నారు. గ్రూప్ టూను మూడు వందల ముప్పై ఏడు నుంచి ఎనిమిది వందలకు పెంచుతూ ఆబ్జెక్టివ్గానే పరీక్ష నిర్వహించాలని కోరారు. G O number six twenty two, six twenty త్రీని శాశ్వతంగా రద్దు చేయాలని, పదివేల ఉద్యోగాలతో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్లు విడుదల, మరో ఐదు వందలు గ్రూప్ త్రీ ఉద్యోగాలు గ్రంథాలయ శాఖలో ముప్పై నుంచి మూడు వందలకు పెంచాలని ఆయన అన్నారు. పశ్చిమ గోదావరిలో కానిస్టేబుల్ ఉద్యోగాలు ఏఈ, ఏఈ పోస్టులు లేకపోవడం అన్యాయమని చెప్పి అన్నారు. తెలంగాణ తరహాలో కంప్యూటర్ శిక్షణ ఇచ్చి ఉద్యోగం ఇవ్వాలని, దానికి విడిగా సర్టిఫికేట్ అర్హతను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో మాదిరిగా జూన్ ఒకటో తేదీన మనకు కటాఫ్ ప్రకటించి ఎక్సైజ్ ఎస్ఐ ఉద్యోగ వయోపరిమితిని ఇరవై ఎనిమిది నుంచి ముప్పైకి, jailer, deputy jailer, fire services వయోపరిమితి నలభై నాలుగు పెంచాలని, పీఈటీలకు న్యాయం చేయాలని అన్నారు. ఏయూ హాస్టల్స్ క్యాజువల్ వేజెస్ నెలకు ఆరు వేలతో పనిచేస్తున్న వారిని ఇరవై ఎనిమిది రోజులకు ఇరవై ఎనిమిది రోజులు శాఖలో పనిచేస్తున్న వారిని టైం స్కేల్గా నియమించాలని, టైం స్కేల్ వారిని పర్మనెంట్ చేయాలని హేమంత్ కుమార్ డిమాండ్ చేశారు. ఉపాధ్యక్షుడు విజయ్ రఘునాథ్, కన్వీనర్ మహబూబా బాషా, విశాఖ జేఏసీ అధ్యక్షుడు తిరుపతిరావు, గణేష్ శంకర్, చంద్రశేఖర్ అయితే మనకు ఈ యొక్క నిరసనలో పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ మనకు ప్రజాశక్తిలో వచ్చిన కథనం కూడా చూద్దాం. ఓకే, విద్యుత్ శాఖల పోస్టులను భర్తీ చేయాల్సిందే, నిరుద్యోగుల ధర్నా, త్వరలో భర్తీకి ప్రభుత్వం హామీ అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖలో ప్రకటించిన ఏఈ పోస్టులతో పాటు ఖాళీగా ఉన్న పద్నాలుగు వేల పోస్టులతో పాటు ప్రభుత్వం ఆమోదించే పోస్టులను భర్తీ చేయాలని నిరుద్యోగులు ధర్నా నిర్వహించారు. ఆందోళనతో దిగివచ్చిన ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తామని హామీనిచ్చింది. విద్యుత్ శాఖలో పోస్టులను భర్తీ చేయాలంటూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయవాడలోని లెనిన్ సెంటర్లో బుధవారం నిరుద్యోగులు ఆందోళన దిగారు. ధర్నా జరుగుతున్న సందర్భంలో పోలీసులు విద్యుత్ అధికారులతో చర్చలు జరిపించారు. వీలైన త్వరలో ఖాళీ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని విద్యుత్ శాఖ నియామకాధికారి సుబ్రహ్మణ్యం హామీనిచ్చారు. దీంతో ధర్నాను విరమింపజేశారు. హామీ అమలు చేయకపోతే ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరించారు. అంతకుముందు ధర్నాను ఉద్దేశించి డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి ఎం సూర్యారావు మాట్లాడుతూ సీఎం ప్రకటించిన పోస్టును రద్దు చేస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎవరిస్తారన్నారు. జనవరిలో ఆమోదించిన ఏడు వందల ఎనభై ఎనిమిది పోస్టులకు ఇంతవరకు నోటిఫికేషన్ విడుదల చేయలేదన్నారు. చివరకు పోస్టును భర్తీ చేయొద్దని దొడ్డిదారిన ప్రభుత్వం సర్కులర్ను విడుదల చేసిందని విమర్శించారు. అప్పులు చేసి మరి లక్షలు చెల్లించి కోచింగ్ సెంటర్లో నిరుద్యోగులు చేరారని వివరించారు. ఇంజనీరింగ్ అభ్యర్థుల వయోపరిమితి పెరుగు, కుటుంబాలు అప్పుల పాలై ఆందోళనకు సిద్ధపడ్డారన్నారు. పోస్టును భర్తీ చేయాలంటూ నవంబర్ ఇరవై ఏడు నుంచి ఆన్లైన్ పిటిషన్లు, బల్క్ మెయిల్ను పంపించిన వంటి కార్యక్రమాల ద్వారా ప్రభుత్వానికి విన్నవించినా స్పందించట్లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ పశ్చిమ కృష్ణా జిల్లా కార్యదర్శి టి ప్రవీణ్, అధ్యక్షులు ఎన్ నాగేశ్వరరావు, ఇంజనీరింగ్ అభ్యర్థులు నాయకులు గౌతమ్, నాగరాజు, శరత్ తదితరులు పాల్గొనడం జరిగింది. నిరుద్యోగుల అర్ధనగ్న ప్రదర్శన భిక్షాటన అని చెప్పి మరొక ఇన్ఫర్మేషన్. ఉద్యోగ నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో విడుదల చేయాలని, ఉద్యోగ వయోపరిమితి పెంచాలని నిరుద్యోగులు విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఉన్న ఆ యొక్క అర్ధనగ్న ప్రదర్శన భిక్షాటన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు మనకు హేమంత్ కుమార్ మాట్లాడుతూ సిపిఎస్సి ఏపీడిఎస్సి నోటిఫికేషన్ అతి తక్కువ పోస్టులతో విడుదల చేయడంతో నిరుద్యోగులు ఆవేదనకు గురవుతున్నారన్నారు. పద్నాలుగు వేల ఉద్యోగాలు పెంచి డిఎస్సిని ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేశారు. ప్రతి జిల్లాలో ఒక్క లాంగ్వేజ్కు పది పన్నెండు పోస్టులు అయితే ఇవ్వాలన్నారు. గ్రూప్ టూలో మూడు వందల ముప్పై నుంచి ఎనిమిది వందల పోస్టులు పెంచుతూ ఆబ్జెక్ట్గానే పరీక్ష నిర్వహించాలని కోరారు. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. ఎస్టర్డే మనకు ఈ యొక్క న్యూస్ ఛానల్స్లో పెద్దగా మనకు వీటి గురించి ప్రసారం కాకపోయినప్పటికీ కూడాను ఈరోజు మనకు ప్రజాశక్తి, విశాలాంధ్ర తదితర ఈ యొక్క న్యూస్ పేపర్స్లో మనకు కథనాలు అయితే రావడం జరిగింది. సో మీడియా కూడా గట్టిగా సపోర్ట్ ఇచ్చి ఉంటే మనకు ఖచ్చితంగా ఈ యొక్క వేకెన్సీస్ అనేవి భర్తీ అవును. బట్ ఏంటంటే పెద్దగా మీడియా సపోర్ట్ అయితే లేదు. ఓకే, సో యూట్యూబర్స్ కానీ లేదంటే ఎఫ్బి, వాట్సాప్లో కూడా ఇవి అయితే షేర్ అవుతున్నాయి తప్ప మనకు పెద్దగా న్యూస్ ఛానల్స్ అయితే మీడియా మనకు పట్టించుకోవడం అయితే లేదు. తప్పకుండా మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉద్యోగాన్ని భర్తీ చేయాలని చెప్పి ఆశిద్దాం. Okay, so thank you, thanks for watching this video. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.